Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. నా పేరు ముజీబ్ అండి. ఇప్పుడు మనకు వైఎస్ఆర్ కాలనీకి వెళ్ళే రూట్లో అయితే ఈ అపార్ట్మెంట్స్ దగ్గర అయితే 3 BHK flat అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు మనకు ఫ్లాట్ లోపలికి వెళ్ళే ముందు మీకు ఈ అపార్ట్మెంట్స్కి దగ్గరలో నియర్ బై హైవే కానివ్వండి, రోడ్ కానివ్వండి, మొత్తం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 3 BHK flat అండి. ఇది మెయిన్ రోడ్, ఇది మెయిన్ రోడ్ అనమాట. ఇది మెయిన్ రోడ్ నుంచి ఇటువైపు వెళ్తే మనకు పాల ఫ్యాక్టరీ నుంచి డౌన్ దిగుతాం. ఇటువైపు వచ్చేస్తే కనుక వైఎస్ఆర్ కాలనీకి వెళ్ళే రోడ్డు, అలాగే సింగనగర్కి వెళ్ళే రోడ్డు, అలాగే వెస్ట్ బైపాస్కి వెళ్ళే రోడ్డు అనమాట. మనకు ప్రాపర్టీ వచ్చేసి ఈ ఆర్చి నుంచి లోపలికి వెళ్ళాలండి. ఈ అపార్ట్మెంట్స్లో ఉంది ఈ ఫ్లాట్ అయితే కనుక. ఇప్పుడు మనం ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి ఆ ఫ్లాట్ ఉండే డీటెయిల్స్ మొత్తం మీకు వివరిస్తాను. మన ఛానల్ని మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్ నుంచి మనకు 100 మీటర్స్లో అయితే ఈ అపార్ట్మెంట్స్ అయితే ఉందండి. చుట్టూ సరౌండింగ్స్ కూడా మనకు అపార్ట్మెంట్స్ ఏరియానండి. ఇది మొత్తం వచ్చేసి ఈ బిల్డింగ్ అనమాట. ఈ అపార్ట్మెంట్లో అయితే మనకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనకు 3 BHK flat అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ రీసెంట్గా అయితే మనకు రోడ్ సైడ్ ఈ మొత్తం సిమెంట్ రోడ్లు మొన్నే ఒక 2 months before మనకి ఈ రోడ్లు వేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనకు ఈ అపార్ట్మెంట్ వచ్చేసి 5 ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కు వచ్చేసి మనకు ఈ అపార్ట్మెంట్స్లో ఫ్లోర్కి 6 ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. 3 BHK ఫ్లాట్కి వచ్చేసి మనకు 1700 SFT కలిగిన 3 BHK flat అండి. ఈ ఫ్లాట్ మనకు ఇంక్లూడింగ్ ఫర్నిచర్తో అయితే ఉంది. ఇప్పుడు మనం ఫ్లాట్ లోపలికి వెళ్ళి మనం అయితే ఫ్లాట్ వివరంగా మీకు డీటెయిల్స్గా చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మొత్తం మనకు అపార్ట్మెంట్స్లో ఉండే పార్కింగ్ స్లాట్ అండి. ఇది మొత్తం అపార్ట్మెంట్స్లో పార్కింగ్ అన్నమాట. మనకు ఇప్పుడు 3 BHK flat 1700 SFT కలిగిన అపార్ట్మెంట్లో కూడా మనకు కార్ పార్కింగ్ అయితే అవైలబుల్గా ఇచ్చారండి. ఇది టోటల్గా వచ్చేసి 1700 SFT అండి. అన్డివైడెడ్ షేర్ అయితే 60 గజాలు అయితే ఇచ్చారు. కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి మనం ఫ్లాట్ దగ్గరికి వెళ్ళి చూద్దాం.
ये बताओ एक।
ఇది మొత్తం కారిడార్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో మనకు మెయిన్ డోర్ అండి. ఇప్పుడు మనకు మెయిన్ హాల్ వచ్చేసి ఇది ఎల్ షేప్ కలిగిన సోఫా అండి. ఇందులో ఏంటంటే 1700 SFT 3 BHK flat అండి. ఇది టోటల్గా వుడ్ అండ్ కబోర్డ్తో కూడా మీకు ఇన్స్టాల్ చేసి ఉన్నాయి. ఈ టీవీ కబోర్డ్ మొత్తం టేక్వుడ్తోనే మనకు మొత్తం రెడీ చేసి ఉంచారు.
ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు టోటల్గా ఫర్నిచర్తో అయితే మనకు సేల్ అయితే చేస్తున్నారండి. మీరు ఫ్లాట్ మొత్తం చూసుకోవచ్చు. సీలింగ్ వర్క్ కానీ వుడ్ వర్క్ కానీ మొత్తం డీటెయిల్గా చేసే ఉన్నాయి. ఇది హాల్ డివైడ్ చేయడానికి మధ్యలో వుడ్ అండ్ the partition లాగా చేశారండి, స్టైలిష్గా మనకు షోకేస్ లాగా అనమాట. ఇది మొత్తం వీళ్ళు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. వీళ్ళు కొనుక్కున్న తర్వాత ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అబ్రాడ్ వెళ్ళిపోతున్నారు కాబట్టి మనకు ఇది సేల్ చేయడం అయితే జరిగింది. మీరు మొత్తం ఈ అపార్ట్మెంట్లో ఈ ఫ్లాట్ మొత్తం మనకు ఫర్నిచర్తో కలిపి సేల్ అయితే చేస్తున్నారండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. చూడండి, కిచెన్ ఓపెన్ కిచెన్ కన్స్ట్రక్షన్ అనమాట. మీకు కిచెన్లో కబోర్డ్స్ కానివ్వండి, స్లైడింగ్ డోర్స్ కానివ్వండి, ఇన్బుల్ట్ స్టవ్ అండి. ఇన్బుల్ట్ స్టవ్ అది స్టోన్లోనే మొత్తం లోపల ఫిక్స్ అయిపోయి ఉంది ఇన్బుల్ట్ స్టవ్. తర్వాత చిన్ని కానివ్వండి, పైన ర్యాక్స్, ఇది మొత్తం వీళ్ళ దగ్గరుండి చేయించుకున్నారండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది వాష్ ఏరియా అన్నమాట. వాష్ ఏరియా కూడా ఓపెన్గానే ఉంది. తర్వాత ఇది డైనింగ్ హాల్ అన్నమాట. ఈ డైనింగ్ హాల్ కూడా చాలా ఓపెన్గా ఉంది. తర్వాత ఈ డైనింగ్ హాల్కి ఆనుకునే మనకు స్లైడింగ్ డోర్స్ కలిపిన బాల్కనీ వైపు వెళ్ళడానికి స్లైడింగ్ డోర్ కూడా వీళ్ళు దగ్గరుండి చేయించుకున్నారు. బాల్కనీ కూడా మనకు 4 ఫీట్స్తో బాగానే వెంటిలేషన్ బాగానే ఉందండి. ఇది బాల్కనీ ప్రొవిజన్ అన్నమాట. ఇది మొత్తం టోటల్గా సేఫ్టీ గ్రిల్స్తో కలిగి ఉన్నాయి. ఈ మార్బుల్ స్టోన్స్ కూడా వీళ్ళే దగ్గరుండి చేయించుకున్నారు. రీమోల్డింగ్కి ఎక్కువగా ఎక్స్పెన్సెస్ చేశారండి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అబ్రోడ్ వెళ్తున్నారు కాబట్టి టోటల్గా ఫర్నిచర్తో ఇక్కడ సామాన్లు వదిలేసి అయితే వాళ్ళు సేల్ చేస్తున్నారండి. ఇది అటాచ్ రూమ్కి ఒక బాత్రూమ్ అన్నమాట. దీనికి వచ్చేసి మనకు గ్రీజరు, వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారు. ఇది మెయిన్ బెడ్రూమ్ అండి అన్నమాట. మెయిన్ బెడ్రూమ్ ఇలా ఉంది, చాలా స్పేస్గా ఉందండి మెయిన్ బెడ్రూమ్ కూడా. ఎక్కడ కొనుక్కునే వాళ్ళు ఎక్కడ పెయింటింగ్ కానివ్వండి, వుడ్ వర్క్ కానివ్వండి, ఏది చేయించుకోవాల్సిన అవసరం లేదు. మొత్తం చేసే ఉన్నాయి, వర్క్ మొత్తం చేసే ఉంది. ఒక్క రూపాయి కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇది హాల్ అన్నమాట. ఇది హాల్ ఇలా చూపిస్తాను మీకు. టీవీ కూడా మీకు ఫర్నిచర్తో వదిలేసి వెళ్తున్నారు. టీవీ కబోర్డు, ఏసీలు 1 2, ఒక ఏసీ తీసుకెళ్తున్నారండి బెడ్రూమ్ది. బెడ్రూమ్లో మంచం కూడా తీసుకెళ్తారు అంతే, మిగతా ఏది అయితే మాత్రం వాళ్ళు తీసుకెళ్ళట్లేదు. మొత్తం అందులోనే ఫ్లాట్లో రేట్లు అయితే కలిపేస్తున్నారు.
ఇది వచ్చేసి మనకు సెకండ్ బెడ్రూమ్ అనమాట. సెకండ్ బెడ్రూమ్ వీళ్ళు ఉండేది ఇద్దరే కాబట్టి కొద్దిగా స్టోరేజ్ రూమ్లా యూజ్ చేసుకున్నారు. అసలు ఈ రూమ్ అయితే అసలు వాడను కూడా వాడరంట. ఏదైనా సామాన్లు యూజ్ చేయని, తక్కువ యూజ్ చేసే సామాన్లు మాత్రం ఇక్కడ పెట్టేస్తున్నారండి. మనకు డైనింగ్ హాల్కి ఆనుకొనే మనకు ఇంకో రూమ్ అయితే ఉందన్నమాట. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది గెస్ట్ రూమ్లా యూజ్ చేస్తున్నారండి. ఎవరైనా గెస్ట్ వస్తే కనుక ఈ రూమ్లా యూజ్ చేస్తున్నారు. ఈ రూమ్కి ఫస్ట్ మనం చూసిన రూమ్కి కూడా రెండింటికి కూడా అటాచ్ వాష్రూమ్ అయితే ఉన్నాయి. ఇందాక స్టోరేజ్ ఉన్న రూమ్ మాత్రం దానికి వాష్రూమ్ లేదు, దానికి కామన్ ఏరియా వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కామన్ ఏరియా వాష్రూమ్ అండి. అలాగే పూజా మందిరం కూడా మనకు ఇక్కడ ఉందన్నమాట. పూజా మందిరం కూడా ఇక్కడ మీకు టేక్వుడ్తో చేసిన డోర్ అయితే ప్రొవైడింగ్ చేసుకున్నారు. ఇది పూజా మందిరం అన్నమాట. ఇది పూజా మందిరం. అలాగే డైనింగ్ టేబుల్ కూడా మనకు ఇంక్లూడింగ్ బై సేల్లోనే ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి మనకు 65 lakhs అయితే చెప్తున్నారండి. నెగోషియబుల్ అయితే ఉంది, కూర్చొని మాట్లాడుకోవచ్చు. బట్ ఏంటంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కొద్దిగా తొందరగా అయితే రెస్పాండ్ అవ్వండి. మీరు ఈ ప్రాపర్టీ చూస్తానంటే కనుక మాత్రం మా నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయండి. మేమైతే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. అలాగే మీ ప్రాపర్టీ కనుక మీరు సేల్ చేయాలన్నా కొనదలిచినా మాకు సంప్రదించగలరు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఫ్లాట్ మొత్తం ఇంక్లూడింగ్ ఫర్నిచర్ అయితే మనకు 65 lakhs అయితే చెప్తున్నారండి. ఫర్నిచర్ వద్దు, ఓన్లీ మాకు ఫ్లాట్ కావాలి అంటే 62 lakhs అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. అలాగే మీ ఏరియాలో కూడా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా కొనదలిచినా కనుక మాకు సంప్రదించండి. ఈ ఫ్లాట్ వచ్చేసి డీటెయిల్స్ మొత్తం వివరించడం. టోటల్ వచ్చేసి మనకు 1700 SFT అండి. అన్డివైడెడ్ షేర్ అయితే 60 గజాలు. తర్వాత car parking అయితే ఉంది. ఇది పడమర ఫేసింగ్లో ఉంది అండి ఫ్లాట్. పడమర ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్, ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. ఫస్ట్ ఫ్లోరు ఇది. ఇక్కడ నుంచి మనకు చనుమోలు వెంకట్రావు ఫ్లైఓవర్ అయితే జస్ట్ మనకు 100 మీటర్స్లో ఉంది. ఫ్రంట్ రోడ్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్డు, సిమెంట్ రోడ్డు అయితే ఉంది. ఈ ప్రాపర్టీ ఇంకా మీకు నచ్చేటట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. Thank you for watching new golden property.